డిచ్పల్లి మండలంలో ఘనంగా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు. డిచ్పల్లి మండలంలోని ఎంపీడీఓ కార్యాలయంలో మండల స్పెషల్ ఆఫీసర్ యోహాన్, ఎంపీడీఓ భూక్యా నాయక్, తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ సతీష్ రెడ్డి జెండా ఎగరవేసి తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. సందర్భంగా అధికారులు మాట్లాడుతూ ఎందరో అమరుల త్యాగాల అర్చన తెలంగాణ రోజు రోజు అభివృద్ధి పథంలో దూసుకు వెళ్తోందని, ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ ఫలాలు ప్రజల వద్దకు చేరడానికి అధికారులు విశేష కృషి చేస్తున్నారని, రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుందని అధికారులు తెలిపారు. కార్యక్రమంలో ఎంపీడీఓ భూక్యా నాయక్తో పాటు స్పెషల్ ఆఫీసర్ యోహాన్, తహసీల్దార్ సతీష్ రెడ్డి, డిప్యూటీ తహసీల్దార్ శ్రీకాంత్, ఆర్ఐ సంతోష్, వ్యవసాయ శాఖ అధికారి నవీన్, ఏపీఎం సరోజిని, ఏపీఓ మంజుల, మండల స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు.
భారత భాగ్య విధాత పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉచ్చల జలగి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాయే తవ జయ గాథ జన.
ఇది రెండు.
अधिनायक जय हे भारत भाग्य विधाता पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उत्कल जलधि।
బోలో భయ్యా.
చెప్పమంటారా మనల్ని?
అందరికీ తెలంగాణ రాష్ట్ర అవతరణోత్సవ శుభాకాంక్షలు. ప్రప్రథమంగా అమరవీరులకు వారి త్యాగాల ఫలితంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడి తద్వారా ఇక్కడ ఈ ఇన్ని సంవత్సరాలు మనం మన పరిపాలన చేసుకోవడం ద్వారా ప్రజలందరూ సంతోషంగా శాంతితో ప్రభుత్వ పథకాలను వారు పొందుతూ నిరుపేదలు కూడా సస్టైనబుల్ డెవలప్మెంట్ రావాలని వాళ్ళందరూ ప్రభుత్వం యొక్క పథకాలను లబ్ధి పొందాలంటూ వారందరికీ కూడా ప్రభుత్వాధికారులు, ప్రభుత్వము ఎన్నికైన ప్రతి వారికి, మన గౌరవ కలెక్టర్ గారికి, గౌరవ ఎమ్మెల్యేస్కు, గౌరవ మంత్రులకు, ఇట్లా ప్రతి ఒక్కరు కూడా ప్రజలు మరి ముఖ్యంగా ఈ ఫలితాలను పొందుతూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ మండలంలో ఉన్న ప్రజలందరూ కూడా శాంతి సమాధానాలతో ఉండి అందరూ సౌఖ్యంగా ఉండాలని అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ శుభాకాంక్షలను కూడా తెలియజేస్తున్నాం. Thank you.
Dichpalli మండలంలోని ముప్పై నాలుగు గ్రామ పంచాయతీ నుండి మా పంచాయత్ సెక్రటరీలు అవతరణ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. అదే రకంగా మండల లెవెల్లో మా మండల కార్యాలయం మరియు పక్కకున్న అన్ని డిపార్ట్మెంట్ల వారీగా ఈరోజు అవతరణ దినోత్సవ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా అది ఎక్కువ మొత్తంలో మా డిపార్ట్మెంట్ పాల్గొని ఈ యొక్క కార్యక్రమం ఉత్సాహం జరుపుకున్నాం.
శుభాకాంక్షలు డిచ్పల్లి మండల సోదరులందరికీ, నాతో పాటు ఉన్న అధికారులందరికీ కూడా. రేపటి నుండి మా రెవెన్యూ సదస్సులు, భూభారతి రెవెన్యూ సదస్సులు కూడా నిర్వహించడం జరుగుతుంది. అన్ని గ్రామాలలో షెడ్యూల్ కూడా ఆల్రెడీ ప్రకటించడం జరిగింది. ఆ షెడ్యూల్ ప్రకారము గ్రామాలలో ఉన్న రైతులు ఏవైనా భూ సమస్యలు ఉంటే నేరుగా అక్కడే దరఖాస్తు చేసుకోవాల్సిందిగా అన్ని అన్ని గ్రామాల ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా అన్ని ప్రభుత్వ పథకాలకు సంబంధించి కూడా ఏవైనా సమస్యలు ఉంటే మండలాధికారులను కలిసి సమస్యలు పరిష్కరించుకోవాల్సిందిగా తెలియజేస్తూ డిచ్పల్లి మండలంలో ఉన్న సోదరులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు.